Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృపి శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. మరి కొంతమందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి? ఎంతమందికి రద్దు అయ్యాయి? కొత్త వారికా, పాత వారికా? మరి 40 లక్షల మందికి రద్దు అయ్యాయి. మరి ఎందుకు రద్దు అయ్యాయి తెలుసుకుందాం. అలాగే కొత్త వారికి ఎప్పుడు ఇస్తున్నారు, పాత వారికి ఎప్పుడు ఇస్తున్నారు? కొత్త వారికి 2 నెలలు డబ్బులు ఇస్తున్నారా? మరి ఎప్పుడు ఇస్తున్నారు పెన్షన్లు? మరి పెంచిన డబ్బులు ఇస్తున్నారా లేదా తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. కార్డు ఉంటేనే వస్తాయండి, ఏ కార్డు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్ అయితే పాత వారికి త్వరలోనే 2 నెలల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. మీకు ఈ ఆసరా చేయూత గుర్తింపు కార్డు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఒక నెల డబ్బులు బ్యాంకులో వేసినప్పుడు తీసుకోవాలండి. తీసుకోకపోతే మాత్రం రెండో నెలకే మీకైతే ఈ బంద్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక అలాగే మీకు ప్రతి ఒక్కరికైతే ఏప్రిల్ నుంచి ఫస్ట్ నుంచి అయితే మీ ఏప్రిల్ 7 లోపు అయితే ప్రతి ఒక్కరికి కూడా 2 నెలల డబ్బు పాత వారికి అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. వృద్ధులకి, వితంతువులకి, ఒంటరిమైన 4,000, వికలాంగులకు 6,000. అలాగే కొత్త వారికి కూడా ఏప్రిల్ 1 నుంచే ఇస్తామని చెప్పడం జరిగింది. వృద్ధులకు, వితంతువులకు, డయాబెటీస్, హార్ట్, కిడ్నీస్ 4,000, వికలాంగులకు 6,000 ఇవ్వడం జరుగుతుంది.